సరే, ఇవాళ మనం ఇటీవల విడుదలైన తమిళ సినిమా త్రీ బీహెచ్కే గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, ఈ మధ్య తరగతి కుటుంబం సొంత ఇంటి కల, దాని చుట్టూ తిరిగే కథ కదా ఇది.
అవును, దీనిమీద రకరకాల అభిప్రాయాలున్నాయి. మన దగ్గర చాలా రివ్యూలున్నాయి, అంటే ప్రముఖ పత్రికలవి, ఆ, రెడ్డిట్ చర్చలు కూడా.
ఇంకా వికీపీడియా సమాచారం, సిద్ధార్థ్ ఇంటర్వ్యూ కూడా ఉంది. Deccan Herald, Times of India, India Today, Times Now, one twenty three Telugu, ఇలా చాలా.
సో మన పనేంటంటే ఈ సినిమా ఎందుకు కొన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది, ఎందుకు మరికొందరికి అంతగా నచ్చలేదు అనేది ఖచ్చితంగా.
హా, విశ్లేషించడం.
ముందు కథలోకి వెళ్తే, చెన్నై బ్యాక్డ్రాప్, ఒక మధ్యతరగతి కుటుంబం.
వాసుదేవన్, శాంతి అంటే శరత్ కుమార్, దేవయాని. వాళ్ళ పిల్లలు ప్రభు, ఆర్తి, సిద్ధార్థ్, మీతా రఘునాథ్ అన్నమాట.
అవును, వీళ్లు చాలా ఏళ్లుగా ఒక సొంత త్రీ బీహెచ్కే ఇల్లు కొనాలని చూస్తుంటారు. ఆ కల ఎలా వాయిదా పడుతూ వస్తుందో చూపించారు. ఇది అరవింద్ సచిదానందం గారి త్రీ బీహెచ్కే వీడు షార్ట్ స్టోరీ ఆధారమట. అంటే ఎడ్యుకేషన్ ఖర్చులు, పెళ్లిళ్ళు, హెల్త్ ఇష్యూసు ఇలాంటి ఆర్థిక ఇబ్బందులు వాళ్ల కలను ఎలా ప్రభావితం చేస్తాయో చూపించారనమాట. ఇది చాలా మందికి రిలేట్ అవుతుంది కదా.
నిజమే. ఆ మధ్యతరగతి సర్దుకోవడం అనే యాటిట్యూడ్ని, వాస్తవికతను బాగా చూపించారని కొన్ని రివ్యూస్లో ఉంది. కుటుంబ బంధాలు, సామాజిక ఒత్తిళ్లు, త్యాగాలు ఇవన్నీ టచ్ చేశారు.
హ్మ్, శ్రీగణేష్ దర్శకత్వం కదా, ఎయిట్ తొట్టక్కడు కురుతి అట్టం తీసినాయన.
ఆయనే. నటీనటుల విషయానికొస్తే సిద్ధార్థ్, శరత్ కుమార్, దేవయాని, మీతా రఘునాథ్ మెయిన్. కన్నడ నటి చైత్ర జే ఆచార్కి ఇది తమిళంలో ఫస్ట్ మూవీ. యోగిబాబు కూడా ఉన్నారు.
ఆ, ఇక్కడో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. శరత్ కుమారు, దేవయాని ఇరవై ఏళ్ల తర్వాత మళ్లీ కలిసి నటించడం.
అవును, అది విశేషమే. అలాగే ఇది సిద్ధార్థ్ నలభైవ సినిమా. అమృత్ రామ్నాథ్ సంగీతం. ఆయనకు కూడా తమిళంలో ఇదే మొదటి సినిమా. ఆల్బంకు మంచి రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్, సినిమా జులై ఫోర్త్న రిలీజ్ అయింది. నూట నలభై ఒక్క నిమిషాలు రన్ టైం. మరి నటన ఎలా ఉంది?
నటన పరంగా చాలా మంచి పేరు వచ్చింది. సిద్ధార్థ్ చాలా న్యాచురల్గా, సెటిల్డ్గా చేశారని, ఆ పాత్రలో ఒదిగిపోయారని అంటున్నారు.
శరత్ కుమార్ గురించి?
ఆయన ఆ నిస్సహాయతను, ఎమోషన్స్ని అద్భుతంగా పలికించారని మెచ్చుకున్నారు. మీతా రఘునాథ్, చైత్ర వాళ్ళకి కూడా మంచి రోల్స్ దొరికాయని టాక్.
మరి యోగిబాబు?
ఆయన రోల్ లెంత్ కొంచెం తక్కువగా ఉందని కొందరన్నారు.
ఓకే, మరి విమర్శకుల మాటేంటే? అంత బావుందన్నారా లేక?
ఆ అక్కడే ఉంది అసలు విషయం. మిశ్రమ స్పందన వచ్చింది.
ఓహో.
India Today three and half five ఇచ్చింది. Times Now, Deccan Herald three five ఇచ్చాయి. వాళ్ల ప్రకారం కథనం రియలిస్టిక్గా, హార్ట్ టచింగ్గా ఉంది, నటన, డైలాగ్స్ బాగున్నాయి.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారని రెడ్డిట్లో కూడా అన్నారన్నమాట.
అవును, కానీ మరోవైపు టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా త్రీ అండ్ హాఫ్ ఫైవ్ ఇచ్చినా, one two three Telugu two point five ఇచ్చినా కొన్ని విమర్శలున్నాయి.
ఏంటవి?
ప్రధానంగా సినిమా నిడివి ఎక్కువ అనిపించిందని, కథనం స్లోగా సాగిందని అన్నారు. కొన్ని సీన్స్ రిపీట్ అయినట్టనిపించాయని కూడా.
టీవీ సీరియల్లాగా ఉందని కూడా అన్నారట, నాటకీయత ఎక్కువైందని.
హ్మ్, అలాంటి కామెంట్స్ కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల డ్రామా డోస్ ఎక్కువైందని కొందరు ఫీలింగ్. ఇంకా మ్యూజిక్ కొన్ని చోట్ల మరీ లౌడ్గా ఉందని కొందరు రెడ్డిట్ యూజర్లు చెప్పారు.
బొమ్మరిల్లుతో పోలికలు కూడా వచ్చాయా?
అవును, వచ్చాయి. అంటే బేసిక్గా ఆ మధ్యతరగతి జీవితాన్ని, ఎమోషన్స్ని రియలిస్టిక్గా చూపించారని కొందరు మెచ్చుకుంటే, అదే మరికొందరికి స్లోగా, డ్రమాటిక్గా అనిపించింది. ఈ తేడానే మిక్స్డ్ రెస్పాన్స్కి కారణమేమో.
ఈ నేపథ్యంలో సిద్ధార్థ్ ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ఇంకా ఆసక్తికరంగా అనిపిస్తున్నాయి, ముఖ్యంగా స్క్రిప్ట్ సెలెక్షన్ గురించి.
కరెక్ట్. తను అస్సలు కథ విన్నానని, స్క్రిప్ట్ మొత్తం చదువుతానని చెప్పారు. ఒక మూడు ప్రశ్నలు వేసుకుంటారట.
అవేంటి?
ఒకటి, ఈ సినిమాని నేను థియేటర్లో చూస్తానా? రెండు, ఈ పాత్ర నాకు సూట్ అవుతుందా? మూడు, నేను దీనివల్ల కొత్తగా ఏమైనా నేర్చుకుంటానా? ఈ మూడింటికి అవును అనిపిస్తేనే చేస్తారట.
ఓ, అందుకేనేమో ఆయన సెలెక్ట్ చేసుకునే పాత్రలు అలా ఉంటాయి.
అవును. ఇంట్లో తనకు మొదట్లో యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదని, రైటర్, డైరెక్టర్ అవ్వాలనుకున్నానని చెప్పారు. తెలుగు ఇండస్ట్రీలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నానని, రెండువేల పదకొండు తర్వాత కెరీర్ రీసెట్ చేసి సొంతంగా ఏటాకి ఎంటర్టైన్మెంట్ మొదలుపెట్టి కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేశానని చెప్పారు.
హ్మ్, లవ్ ఫెయిల్యూర్, గృహం, జిల్ జంగ్జక్, చిన్న ఇవన్నీ ఆయన ప్రొడక్షన్స్ కదా?
అవును. తనకు పేరు, ఫేమ్ మీద పెద్దగా ఆసక్తి లేదని, సింపుల్ లైఫ్ ఇష్టమని, తన పెళ్లి అదితిరావు హైదరీతో అని ఇండైరెక్ట్గా చెప్తూ తనకు ఒక ప్రొటెక్షన్ లాంటిదని చెప్పడం ఆయన పర్సనాలిటీని చూపిస్తుంది.
సినిమాలో ప్రభు పాత్ర ధోనీ ఫ్యాన్ అయితే, నిజ జీవితంలో తను ద్రావిడ్ ఫ్యాన్ అని చెప్పడం కూడా సరదాగా ఉంది.
సరే, మొత్తం మీద చూస్తే త్రీ BHK అనేది సొంత ఇల్లు అనే యూనివర్సల్ ఎమోషన్ చుట్టూ అల్లుకున్న ఫ్యామిలీ డ్రామా. లీడ్ యాక్టర్స్ పర్ఫార్మెన్స్లు దీనికి పెద్ద ప్లస్.
అయితే కథనం నెమ్మదిగా ఉండటం, కొంచెం ప్రెడిక్టబుల్గా అనిపించడం కొందరికి మైనస్ కావచ్చు. సిద్ధార్థ్ పర్సనల్ జర్నీ, ఆయన వ్యూస్ ఈ డిస్కషన్కి ఇంకో లేయర్ యాడ్ చేస్తాయి.
అవును.
సో చివరిగా ఆలోచిస్తే, ఈ సినిమా సొంతిల్లు లాంటి ఒక సోషల్ మైల్స్టోన్ కోసం చేసే త్యాగాల్ని చూపిస్తుంది. మరి ఇలాంటి పెద్ద కలల కోసం పరుగులు తీసే క్రమంలో చిన్న చిన్న వ్యక్తిగత సంతోషాలు, ఆశయాలు ఎంతవరకు వెనక్కి నెట్టబడుతున్నాయి? ఆ బ్యాలెన్స్ ఎప్పుడు కరెక్టేనా? ఆలోచించాల్సిన విషయమే కదా ఇది.